అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 24, 2025 సోమవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ఏకాదశి మరియు సెంట్రల్ ఎక్సైజ్ డే. సూర్యోదయం ఉదయం 6:28, సూర్యాస్తమయం సాయంత్రం 6:02. తిథి బహుళ ఏకాదశి ఉదయం 10:44 వరకు. తదుపరి ద్వాదశి. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం సాయంత్రం 4:44 వరకు. తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం. యోగం సిద్ధి ఉదయం 7:48 వరకు. తదుపరి వ్యతిపాత తెల్లవారితే 5:37 వరకు. తదుపరి వరియాన్. కరణం బాలవ ఉదయం 10:41 వరకు. తదుపరి తైతుల. శుభ సమయములు ఉదయం 5:55 నుండి 6:31 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. వర్జము రాత్రి 12:51 నుండి 2:28 వరకు. అమృత గడియలు ఉదయం 11:44 నుండి 1:23 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.